Hello everyone, welcome to our channel. So మనకు నిన్న జరిగిన ట్వంటీ సెవెంత్ రోజున జరిగిన జీపీఓ అర్హత పరీక్షకు మొత్తం రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకుంటే దాంట్లో పదిహేడు వందల ముప్పై తొమ్మిది మంది ఎగ్జామ్ అనేది రాయడం జరిగింది. అదేవిధంగా తొలి విడత మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు తొలి విడత చేశారు. మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు ఫస్ట్ విడత. ఇప్పుడు ఎంతమంది? పదిహేడు వందల ముప్పై నాలుగు. అంటే టోటల్ ఎంత? ఒక ఐదు వేల మంది, ఐదు వేల నూట ఎనభై ఎనిమిది మంది మాత్రమే జీపీఓ చేశారు. మొత్తం మనకు ఇంకా ఐదు వేల వేకెన్సీ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడు, ఇప్పుడా రేపా వన్ మంత్ కానేది కాదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ జీపీఓ నోటిఫికేషన్ వచ్చేసి ఫైవ్ కేతో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో వెల్ ప్రిపేర్ కండి. పే ముందు మనం పేపర్ వన్ చాలా కాన్సన్ట్రేట్ చేయండి. పేపర్ టూ సిలబస్ ఏముంటుందని దాన్ని బట్టి మనం చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్. ఈరోజు మనకు రాష్ట్ర కేబినెట్ అనేది సమావేశం ఉంది టూ ఓ క్లాక్. దీనికి సంబంధించి చూడండి, ఇక్కడ ఒక ఒక పాయింట్ ఉందంటే ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపే అవకాశం ఉందని చెప్పేసి మనకు ఆంధ్ర జ్యోతి పేపర్లో ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు క్యాబినెట్లో ప్రభుత్వ శాఖల జాబ్ క్యాలెండర్ గురించి కానీ లేదా నోటిఫికేషన్ సంబంధించి కానీ ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి ఈరోజు మనకు దీంట్లో ఇవ్వడం జరిగింది.